ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రజలను ప్రభుత్వం ఆదుకుంటుందని, అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధ్యేయమని కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు అన్నారు. అనారోగ్య సమస్యల వల్ల ఆసుపత్రిలో చేరి ఇబ్బందులు పాలవుతున్న పేద మధ్యతరగతి ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకుంటుందని ఆయన తెలిపారు. కోరుట్ల పట్టణ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో కోరుట్ల పట్టణ మండలానికి సంబంధించిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు వచ్చేసి పద్నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు విలువగల ముప్పై ఆరు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కోరుట్ల పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల నాయకులు, కార్యకర్తలతో కలిసి పంపిణీ చేశారు. అనంతరం జువ్వాడి జువ్వాడి నరసింహరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్య, వైద్యం, క్రీడల పట్ల పెద్దపీట వేస్తున్నారని, గడిచిన రెండు సంవత్సరాల వ్యవధిలో సుమారు ఐదు కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి పేద మధ్యతరగతి ప్రజలు అనారోగ్య సమస్యల వల్ల ఆసుపత్రిలో చేరి వైద్య నిమిత్తం ఖర్చయిన డబ్బులను ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందజేయడం జరుగుతుందన్నారు. పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల విలువ గల సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్ట్లు వంటి అభివృద్ధి పనులను ఇటీవల కోరుట్ల పట్టణంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ప్రారంభించడం జరిగిందని, త్వరలోనే పనులు పూర్తయ్యే విధంగా అధికారులను కోరినట్లు ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, రైతు భరోసా బోనస్, ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలను అందజేయడం జరిగిందని, నూతన రేషన్ కార్డులు మంజూరు చేయడమే కాకుండా రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యాన్ని పంపిణీ చేయడం జరిగిందన్నారు.
Korutla town Sagar Ragini, Sagar Ragini. చెక్కులు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవద్దు, అందరు ఉండండి. రూపాయలు. ఇట్లా సుమలత నలభై వేల రూపాయలు. మోత్కూరి కృష్ణ, అంకం శోభ, చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఉండాలి. జిల్లా రాజేష్
రైట్.
అఫ్రీన్ జహాన్
इधर देखो जी अम्मा. రైట్.
కార్యక్రమానికి చేసిన పెద్దలు నరసింహన్న గారు ఈరోజు ఒక మంచి సంకల్పంతో ఏంది, అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చేరిన పేద కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు నరసింహన్న గారు ఇప్పుడు చెక్కులను పంపిణీ చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ,
ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఇందిరమ్మ ఇండ్లు పొందిన వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మెట్పల్లి పట్టణంలో కేవలం ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయల చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు మనము అందజేస్తా ఉన్నాం. మొత్తం మండలం ఇవన్నీ కలిపి కోరుట్ల మండల్, కోరుట్ల పట్టణం కలిసి పదిహేను లక్షల ఏడు వేల రూపాయలు చెక్కులు ఇస్తా ఉన్నాం. దీంతో ఈ ఇరవై నెలలు, ఇరవై నాలుగు నెలలు సంవత్సరం అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు కోట్ల పైచిలుకు ఇప్పటి వరకు కేవలం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వెళ్ళి డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ప్రొసీడింగ్ కాపీలు కూడా ఇందిరమ్మ ఇండ్ల నలభై మూడు ప్రొసీడింగ్ కాపీలు ఇందిరమ్మ ఇండ్లకు మంజూరైనాయి. వాళ్ళని కూడా లబ్ధిదారులందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. వాళ్ళు కూడా ఆ ప్రొసీడింగ్ కాపీలు అందజేస్తా ఉన్నారు. అదేవిధంగా మెట్పల్లి కోరుట్ల టౌన్లో మొన్న మీరు అందరు చూసినారు, దాదాపు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలకు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇలా ప్రతి వాడు కూడా మోర్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఇంకా ఏమైనా కల్వర్ట్లు కానివ్వండి, ఇలాంటివి ఉంటే అన్నీ పూర్తి చేసే విధంగా ఈ ప్రభుత్వం సంకల్పం తీసుకొని వాటిని వీలైనంత త్వరలో పూర్తి చేస్తామని మొన్న మంత్రి గారు హామీ ఇచ్చినారు. మేము కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి వెళ్ళి కోరుట్ల పట్టణంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. రోడ్లు ఎట్లా ఉన్నాయో అట్లే ఉండిపోయినాయి. ఇప్పుడు మీరు మూడు నెలల తర్వాత చూడండి, కోరుట్ల పట్టణంలో రోడ్లన్నీ పూర్తయిన తర్వాత ప్రతి వార్డులో కూడా ఆ సంఘ ఫంక్షన్ హాల్ పోతే చాలా మంది నాకు చెప్పేవాళ్ళు, మహిళా సోదరులు, గర్భిణీ స్త్రీలు పోతూ ఉంటే కూడా చాలా ఇబ్బంది అయ్యేది. అలాంటిది ఆ రోడ్డు మొత్తం కూడా మనం సీసీ రోడ్డు పెట్టడం జరిగింది. పనులు కూడా మరి నేను కమిషనర్ గారిని కూడా చెప్పడం జరిగింది. అతి త్వరలో ఎంత తొందర వీలైతే అంత తొందర పనులు మొదలు పెట్టాల్సిందిగా కోరడం కూడా జరిగింది. మరి ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులలో డెబ్బై ఎనిమిది సర్పంచులు ఉంటే మన నియోజకవర్గంలో దాదాపు మనం నలభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకున్నాం. అంటే దాదాపు డెబ్బై పర్సెంట్ మనం కైవసం చేసుకున్నాం. ఇప్పుడు ఎందుకు అలాంటి సింబల్ లేకుండా కూడా మన మనము అన్ని స్థానాలు గెలుచుకున్నాం అంటే దయచేసి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. ఈ రెండేళ్ల నుంచి చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం గ్రామాల్లో కొనసాగిస్తూ ఉన్నాం, పట్టణాల్లో కొనసాగిస్తూ ఉన్నాం. అందుకే మనకు ఆ రిజల్ట్ వచ్చింది. ఇలా మహిళా సోదరి మళ్ళీ అందరికీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినాం, కొన్ని గృహ ప్రవేశాలు కూడా చేసినాం. కాబట్టి మనకు అలాంటి రిజల్ట్ వచ్చింది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, అంటే ఇది ఒక పన్నెండు వందల రూపాయలు దాదాపు అవి మీరు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. మీకు తెలియకుండానే మీకు మూడు వేల రూపాయలు ప్రతి కుటుంబంలో ఆదాయం జరుగుతూ ఉన్నది. అంటే నాలుగు నుంచి ఐదు వేల రూపాయలకు మీకు ప్రతి కుటుంబంలో తెలియకుండానే ఈ ప్రభుత్వం ఆదాయాన్ని ఏర్పాటు చేసింది.
రైతు భరోసా ఇస్తా ఉన్నాం, రైతులకు బోనస్ ఇచ్చినాం. ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు అండగా ఉండే ప్రభుత్వం. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం అభివృద్ధిలో ముందున్నాం. మరి ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవ్వరు అయినా సరే పార్టీ అధిష్టానం నిర్ణయిస్తూ ఉన్నది. నేను ఇక్కడ ఉన్న ఆస్పిరెంట్స్కు అప్లికెంట్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మరొక్కసారి ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్న పట్టణ ముప్పై మూడు మంది కౌన్సిలర్లకు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో, మన పార్టీ ఇలా అధికారంలో ఉంది, అత్యధికంగా కూడా పోటీ ఉన్నది. మనం ఎందుకు పోటీ ఉందంటే మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై నా కాంగ్రెస్ టికెట్ వస్తే నేను గెలుస్తా అన్నది ఒక నమ్మకంతో ఇవాళ అందరూ కూడా ప్రతి వార్డు నుంచి కూడా పది పది అప్లికేషన్లు రావడం జరిగింది. దయచేసి మిత్రులారా ఆలోచించండి, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం. ఇవాళ మొన్న ఎప్పుడైతే శంకుస్థాపన జరిగిన తర్వాత తెల్లారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినారు. మీరందరికీ మీరందరూ కూడా కావేరీ గార్డెన్స్ కూడా వచ్చారు. అప్పుడు స్పష్టంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ఇన్ఛార్జ్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, ఒకటే చెప్పినాం. ఐదారు సర్వేలు నిర్వహిస్తూ ఉన్నారు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ నుంచి ఐదు సర్వేలు బీజేపీ వాళ్ళు నిర్వహించుకుంటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా సర్వేలల్లా ఈ ఐదు సర్వేలల్లా రెండు కానీ మూడు కానీ మ్యాచ్ అయితే వాళ్ళకు ఖచ్చితంగా టికెట్ అక్కడి నుంచే మేమే అనౌన్స్ చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. మన చేతుల్లో ఏది లేదు. చాలా మంది నా దగ్గరికి వస్తూ ఉన్నారు, మీరొక్కరు మనం పనిచేసినాం. ఎస్, తప్పకుండా నేను కూడా చెప్పిన, పార్టీ పక్షాన కొట్లాడిన వాళ్ళకు, పార్టీ జెండా మోసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళు కొంచెం అటు ఇటున్నా కూడా వాళ్ళకు తప్పకుండా టికెట్ ఇచ్చే విధంగా వచ్చే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని మీ అందరు కూడా తెలియజేస్తూ, మేము దాదాపు పద్దెనిమిది వందల మందికి ఈ రెండు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి వెళ్ళి చెక్కులు చెక్కులు అందజేయడం.